Hello all, I'm back with one more video. మనలో చాలా మందికి మీ సేవకి వెళ్ళిన తర్వాత క్యాస్ట్ కానివ్వండి, Income అప్లికేషన్ చేసుకున్నాక ప్రతిసారి మీ సేవకి వెళ్ళి అసలు ఇది అప్రూవ్ అయిందా లేదా, దీని స్టేటస్ ఎంతవరకు వచ్చింది అని తెలుసుకోవాలంటే ఇబ్బంది. మనం వేరే దాంట్లో ఉంటాం, మన మండలం ఎక్కడో ఉంటుంది, ఇక్కడ నుంచి అక్కడికి ట్రావెలింగ్ ఇదంతా ఎందుకు, మొబైల్లోనే ఈజీగా చెక్ చేసుకునే ప్రాసెస్ నేను చెప్తాను. సో ఎందుకోసము మీరు మీ సేవకి వెళ్ళినప్పుడు క్యాస్ట్ కానీ Income కానీ మీరు అప్లికేషన్ చేసినప్పుడు వాళ్ళు మీకు ఒక చిన్న రిసిప్ట్ ఇస్తారు, అది మీ దగ్గర నెంబర్ ఉండాలి. సో ఆ నెంబర్ ఉన్నప్పుడు ఇక్కడ నో your application status నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, direct on to the point. ఈ వెబ్సైట్ లింక్లో మీరు know your application status, Mee Seva certificate రెండు ఉన్నాయి కదా. మీకు నో your application status అంటే మీకు ఒక చిన్న రిసిప్ట్ ఇస్తారని చెప్పాను కదా, ఆ రిసిప్ట్లో కానివ్వండి, లేదంటే మీకు మొబైల్కి మెసేజ్ అయినా వచ్చి ఉంటుంది, ఈ రెండిట్లో ఏదో ఒకటి. సో మీ స్టేటస్ అసలు అప్రూవ్ అయిందా లేదా అంటే ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ దగ్గర ఒక నెంబర్ని ఎంటర్ చేయండి. అంటే మీకు ఏదైతే ఇచ్చారో ఆ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ దాంట్లో ఏంటంటే అక్కడ ఒక టెక్స్ట్ బాక్స్ ఉంటుంది, ఆ టెక్స్ట్ బాక్స్లో ఉన్న క్యాప్చా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తే మీకు మీది అప్రూవ్ అయిందా, రిజెక్ట్ అయిందా, లేకపోతే ఎక్కడ పెండింగ్ ఉంది, ఏంటి అసలు ప్రాసెస్ అనేది తెలుస్తుంది. నెక్స్ట్ కింద మీ సేవ సర్టిఫికేట్ అని ఉంది కదా, ఇది మనకి సిడి అని ఒక నెంబర్ తోటి స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేస్తే డైరెక్ట్గా మీరు మీ సర్టిఫికేట్ని డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అండ్ దీన్నే ప్రింట్ కూడా తీసుకోవచ్చు. కానీ మనం మీ సేవలో తీసుకున్నప్పుడు కొంచెం ఆ ఫార్మాట్ అండ్ ఆ కలరింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మన ఇళ్ళల్లో ప్రింటర్స్ అట్లా ఏమైతే ఏమి ఉండవు కాబట్టి మనం డెఫినెట్లీ మీ సేవకి వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది ప్రాసెస్. ఈ రెండింటిని మీరు డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ప్రతిసారి అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవడం కంటే మన మొబైల్లోనే చెక్ చేసుకుంటే చాలా చాలా simple. It's definitely working. Me application status, Mee Seva certificate number రెండిట్లో మధ్య మీరు అసలు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఒకటేమో అసలు మనది అప్రూవ్ అయిందా లేదా అని, ఇంకొకటి అప్రూవ్ అయిన తర్వాత దాన్ని డౌన్లోడ్ చేసుకోవడానికి మీ సేవ సర్టిఫికేట్. అది క్యాస్టే కానివ్వండి, ఇన్కమే కానివ్వండి, ఇంకేదైనా సర్టిఫికేట్ అయినా కూడా ఇట్లానే ఉంటుంది. I hope everyone are clear. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. Thank you.